ఛానలుకి స్వాగతం. మరో ఎనిమిది రోజుల్లో తులారాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. శివభగవానుడే శాసించాడు. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు మరో ఎనిమిది రోజుల్లో ఏ విధంగా ఉండబోతున్నాయి? ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఏం జరగబోతుంది? అలాగే తులారాశి వారికి ఈ సమయంలో ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశివారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఎప్పుడూ కూడా ఆశపడుతూ ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కాని ఆ అపజయాలను చూసి నిరుత్సాహపడకుండా రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. అనేక విజయాలను సాధిస్తారు. యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. అలాగే తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు మాత్రం దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. అయితే తులారాశిలో జన్మించిన వారికి సాహసోపేతమైన నిర్ణయాలు మాత్రం చాలా బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరిని ఇబ్బందులకి గురిచేస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. పడమర, దక్షిణ దిక్కులు వీరికి లాభిస్తాయి. తులారాశి వారికి ఉన్నటువంటి మరొక మంచి గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే పరోపకారం చేస్తూ ఉంటారు. ఇలా ఎవరికి పడితే వారికి ఉపకారం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వల్ల అవమానాలు కూడా మీరు ఎదుర్కోవలసి వస్తుంది. యవ్వన ప్రాయంలో మంచి అదృష్టం వీరికి కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు మాత్రం వీరికి దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ఏ విషయంలో అయినా సరే శ్రమించే గుణం వీరికి ఉంటుంది. అలాగే వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అలాగే విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. మరో ఎనిమిది రోజుల్లో వీరి జీవితంలో చూసినట్లయితే ఒక స్త్రీ కారణంగా ఊహించని మార్పులు మీ జీవితంలో జరగబోతున్నాయి. ఆ శివ భగవానుడే శాసించాడు. మీ జీవితంలో మీరు ఒక అందలం ఎక్కటానికి, అలాగే పై స్థాయిలోకి వెళ్లటానికి ఒక స్త్రీ కారణంగా మారబోతున్నారు. అది మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ. అంటే మీ యొక్క తల్లి కావచ్చు, తోబుట్టువు కావచ్చు, భార్య కావచ్చు, లేకపోతే వదిన కావచ్చు. ఇలా ఎవరైనా సరే, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే వారి వల్ల మాత్రం మీకు లాభం చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారిచ్చే సలహాలు, సూచనలు పాటించటం ద్వారా కావచ్చు, వారి యొక్క సహాయ సహకారాలు మీకు పనిలో లభించటం ద్వారా కావచ్చు, వారి నుండి ఊహించని విధంగా ఒక మంచి మద్దతు మీకు లభించటం ద్వారా కావచ్చు.
ఈ విధంగా ఏ రకంగా అయినా సరే వారి మూలంగా మాత్రం మీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగటానికి ఈ సమయంలో ఒక పునాది వేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయమైతే ఈ సమయంలో మీరు తీసుకోబోతున్నారు. ఆ యొక్క నిర్ణయం తీసుకోవటంలో తను ప్రధాన పాత్ర పోషిస్తారు. ఎందుకంటే మీ యొక్క ఉన్నతికి ఆ స్త్రీ కారణం కావాలని శివ భగవానుడు శాసించాడు కాబట్టి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో మీరు అత్యున్నత స్థానాలను అధిరోహించబోతున్నారు. దానికి సంబంధించి మరో ఎనిమిది రోజుల్లో మీరు ఒక మంచి నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క భవిష్యత్తు ఒక మంచి బాటలోకి వెళ్లబోతుందనే చెప్పుకోవాలి. కాబట్టి తులారాశివారు ఎప్పుడూ కూడా దైవనామ స్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఇంకా ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. ఇక మిగిలిన అంశాలు చూసినట్లయితే వ్యాపారస్తులకి మధ్యస్థమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ వ్యాపార జీవితంలో అంతకు ముందున్న ఒడిదుడుకులు, సమస్యలు తీరిపోతాయి. లాభాలు కూడా అధికంగా కాకుండా అలాగే నష్టాలు కూడా అధికంగా లేకుండా మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాధారణ స్థితిలో సాగిపోతుంది. అలాగే ఈ యొక్క తులారాశి వారికి ఉద్యోగపరంగా చూసినట్లయితే కూడా మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీకున్న సవాళ్లను అన్నింటినీ కూడా అధిగమిస్తారు. పనిలో మీ యొక్క మెరుగుదల కూడా కనిపిస్తుంది. అలాగే పనిచేసే చోట మీ కార్యాలయంలో ప్రశాంతమైన వాతావరణం కూడా ఉండబోతుంది. తోటి ఉద్యోగస్తులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. మనస్పర్ధల కారణంగా ఎంతో కాలంగా దూరంగా ఉంటున్నవారు ఈ సమయంలో మీ యొక్క స్నేహాన్ని కోరి మీ దగ్గరికి వస్తారు. మీ మధ్య ఉన్న మనస్పర్ధలు క్లియర్ చేసుకుంటారు. తిరిగి మీ యొక్క స్నేహ బంధాన్ని కొనసాగిస్తారు. ఇక అదేవిధంగా చూసినట్లయితే విదేశాలకు వెళ్లటానికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అలాగే వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక మీ జీవితంలో మీరు ఏవైతే ప్రతికూలతలు ఉన్నాయని బాధపడుతున్నారో వాటన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కార మార్గాలు కూడా అన్వేషించబడతాయి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కొత్త ఉద్యోగ అవకాశం మీకు లభించే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు కావచ్చు, లేకపోతే ఒక ఉద్యోగం కొనసాగిస్తూనే ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్నవారు కావచ్చు. దానికి సంబంధించి ఈ సమయంలో ఒక మంచి ఆఫర్ని అందుకోవటం అనేది కూడా ఈ తులారాశి వారికి మరో ఎనిమిది రోజుల్లో ఉండబోతుంది. అలాగే ఈ సమయంలో చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ చిన్ననాటి మిత్రులతో మీరు ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి మీరు టూర్కి ప్లాన్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారితో నాణ్యమైన సమయాన్నైతే మీరు గడపబోతున్నారు. మీ యొక్క జీవిత భాగస్వామితో మీకు కనుక విభేదాలు ఉన్నట్లయితే ఆ విభేదాలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోబోతున్నాయి. మీ యొక్క బంధం చిరకాలం పాటు ఆనందంగా కొనసాగుతుంది. మీ సంతానం విషయంలో మీరు ఎటువంటి ఆశలైతే కలిగి ఉన్నారో దానికి సంబంధించి ఈ సమయంలో ఒక చక్కటి నిర్ణయం అయితే మీరు తీసుకోబోతున్నారు. భవిష్యత్తుకు సంబంధించి ఈ సమయంలో మీరు వేసుకునే పునాది మీ జీవితాన్ని మంచి బాటలోకి తీసుకుని వెళ్తుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా మరో ఎనిమిది రోజుల్లో ఎక్కువ మట్టుకు ఈ తులారాశి వారికి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగా మీ జీవితంలో చక్కటి మార్పునైతే మీరు చూడబోతున్నారు. మీ జీవితంలో మీరు అత్యున్నత స్థానాలను అధిరోహించడానికి తను మీకు బాసటగా నిలుస్తారు. తన యొక్క సహాయ సహకారాలు, తన యొక్క మద్దతు మీకు చాలా ఎక్కువగా లభిస్తుంది. ఈ విధంగా ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో అత్యద్భుతమైన మార్పులను మీరు చూడబోతున్నారు. ఎందుకంటే దీనికి కారణం ఆ శివ భగవానుడు శాసించాడు కాబట్టి. ఈ విధంగా శివ భగవానుడి యొక్క ఆశీస్సులతో మీ జీవితంలో మీరు ఇంకా ఎన్నో అద్భుతమైన ఫలితాలను కూడా పొందుకుంటారు. అలాగే ఈ సమయంలో మీరు దేంట్లో పెట్టుబడి పెట్టినా కానీ అతి త్వరలో దాని నుండి వృద్ధిని చూసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ ఏ నిర్ణయం తీసుకునేటప్పుడైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోవటం అనేది మాత్రం చాలా ఉత్తమం. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. పొరపాటు పనులు అస్సలు చేయకూడదు. భవిష్యత్తు గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మాత్రం చక్కటి ఫలితాలైతే మీకు లభిస్తాయి. ఎంతో కాలంగా గృహ నిర్మాణ పనులు చేపట్టాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ సమయంలో దానికి సంబంధించి ఒక మంచి డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు. నిర్మాణ పనులు ప్రారంభిస్తారు. అలాగే స్థిరాస్తులపై కానీ చరాస్తులపై కానీ పెట్టుబడి పెట్టడానికి ఎవరైతే ఎంతో కాలంగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారికి మరో ఎనిమిది రోజుల్లో చూసినట్లయితే మీ జీవితంలో ఊహించని విధంగా అత్యద్భుతమైన ఫలితాలనైతే మీరు చూడబోతున్నారు. అయితే తులారాశి వారికి ఇంతటి అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ చిన్న చిన్న సమస్యలైతే ఉంటాయి. ఆ సమస్యలను మీరు అధిగమించినట్లయితే ఇంకా ఎక్కువగా శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. ఇంకా ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే ఆపదలో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. శనివారం రోజు శని దేవాలయానికి వెళ్లి నల్ల శనగల ప్రసాదాన్ని పంచిపెట్టండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. గోమాత సేవలో కొంత సమయం గడపండి మరియు గోమాత సంరక్షణ కోసం మీ శక్త్యానుసారం సహాయం చేయండి. అలాగే ప్రతిరోజు శుక్రవారం రోజు మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. ఈ విధంగా చేస్తే చక్కటి ఫలితం మీకు దక్కుతుంది. మరో ఎనిమిది రోజుల్లో మీ జీవితంలో ఒక స్త్రీ కారణంగా అద్భుతమైన ఫలితాలను చూడబోతున్నారని తెలుసుకున్నారు. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.